యానాంలో నేడు బంద్కు ఎన్.ఆర్.కాంగ్రెస్ పార్టీ మద్దతు తెలుపుతున్నట్లు యానాం ఎన్.ఆర్.కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లాడి శామ్యూల్ తెలిపారు. యానాంలో నెలకొని ఉన్న చెత్త సేకరణ, చెత్త తరలింపు, చెత్త నిల్వ తదితర విషయాల్లో పాలనా యంత్రాంగం ఎటువంటి నిర్ణయం తీసుకోకుండా తాత్సారం చేస్తోంది. యానాం ఎన్.ఆర్.కాంగ్రెస్ పార్టీ తమ వంతు కృషిలో భాగంగా Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రతినిధి మల్లాడి కృష్ణారావు ఎన్నో చర్యలు చేపట్టారని, ఐదు రోజుల పాటు సొంత ఖర్చులతో చెత్త సేకరణ, చెత్త తరలింపు వంటి కార్యక్రమాలను చేయటం జరిగింది. గత నెలలో రెండు వందల మంది పారిశుద్ధ్య సిబ్బందితో అన్ని మున్సిపల్ వార్డుల్లో పారిశుద్ధ్య పనులు చేసిన విషయం ప్రజలందరికీ తెలిసినదే. ప్రభుత్వంపై మల్లాడి కృష్ణారావు ఒత్తిడి తీసుకురావటం, గవర్నర్, ముఖ్యమంత్రి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులను మల్లాడి స్వయంగా కలిసి సమస్య పరిష్కరించాలని కోరటం జరిగింది. అన్నాడీఎంకే పార్టీ యానాం శాఖ నేడు యానాం బంద్కు పిలుపునిచ్చింది. ప్రజల సమస్యలను దృష్టిలో ఉంచుకొని మా పార్టీ పరంగా యానాం బంద్కు సంపూర్ణ మద్దతునిస్తున్నాం. రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీలు ముందుకు రావాలని యానాం ఎన్.ఆర్.కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లాడి శామ్యూల్ కోరారు.
యానం ప్రజలందరికీ కూడా నమస్కారాలు. మరి యానంలో పారిశుద్ధ్యం స్తంభించిన కారణంగా యానం ఏఐఏడీఎంకే పార్టీ సెక్రటరీ అయినటువంటి మంచెల సత్య సాయి కుమార్ గారు మరి ఇరవై ఒకటి మూడు ఇరవై ఐదు తేదీన శుక్రవారం బంద్ ప్రకటించడం జరిగింది. మరి యానం ప్రజల శ్రేయస్సును కోరి ఎన్ఆర్ పా ఎన్.ఆర్.కాంగ్రెస్ పార్టీ యానం శాఖ వారు కూడా దీనికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. పారిశుద్ధ్యం మీద అనేక పర్యాయాలు Puducherry ఢిల్లీ అధికార ప్రతినిధి మల్లాడి కృష్ణారావు గారు చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆయన సొంత ఖర్చులతో ముందు నెలలో రెండు వందల మంది పారిశుద్ధ్య కార్మికులను పెట్టి యానంలో అన్ని వా మున్సిపల్ వార్డుల్లో కూడా చెత్త సేకరణ మరియు చెత్త తరలింపు కార్యక్రమం చేసి మరి యానాన్ని చాలా శుభ్రంగా ఉంచాలనే ఉద్దేశంతో ఆయన చేయడం సొంత ఖర్చులతో చేయడం జరిగింది. అదేవిధంగా ఆయన Puducherry గవర్నర్ గారిని, సిఎస్ గారిని మరియు Puducherry ప్రభుత్వ ముఖ్యమంత్రి అయినటువంటి గౌరవనీయులు రంగస్వామి గారిని కలిసి మరి ఈ పారిశుద్ధ్యం మీద అతి త్వరలో ఒక నిర్ణయం తీసుకోవాలని, ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు, తొందరలో ఈ సమస్య పరిష్కారం కనుగొనాలని ఆయన కోరడం జరిగింది. మరి వాళ్ళు కూడా సానుకూలంగా స్పందిస్తూ స్థల సేకరణ కార్యక్రమం కోసం వాళ్ళ అధికారులు కానీ మరి మన రాజకీయ నాయకులు కానీ చూస్తున్నారు. అదేవిధంగా యానం ప్రజలు, రాజకీయ నాయకులు, అధికారులు అందరూ కూడా సమన్వయంతో ఈ సమస్య పరిష్కారం చేసుకోవాల్సిందిగా కోరడం జరుగుతుంది. ఈ సమస్య చాలా సున్నితమైంది కాబట్టి అందరూ కూడా ఏదో మనం పార్టీలుగా పార్టీలు వేరు, మతాలు వేరు, కులాలు వేరు అనే విధంగా కాకుండా అందరూ కూడా ఒక తాటిపైకి వచ్చి యానం సమస్యగా దీన్ని భావించి ప్రతి ఒక్కరికి అవసరమైన సమస్య కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని ముందుకు తీసుకెళ్లాలని, ఈ సమస్యకు ఒక పరిష్కారం త్వరలోనే చూడాలని కోరుకుంటూ, మరి వర్తక సంఘం ప్రెసిడెంట్ అయినటువంటి నల్లా వెంకన్న గారు మరియు గౌరవ అధ్యక్షులైనటువంటి మాధవి సత్యభాస్ గారు కూడా నన్ను ఈ బంద్కు సహకరించవలసిందిగా కోరడం జరిగింది. వాళ్ళ కోరిక మేరకు కూడా యానం ఎన్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ బంద్కి సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.